చెప్పండి చెప్పండి.
కేసీఆర్ గారు మాట మాట్లాడితే తెలంగాణ ధనిక రాష్ట్రం అని, డబ్బుకు కొరత లేదని చెప్పేటువంటి కేసీఆర్ గారు జమ్మికుంటలో స్వయంగా రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దళిత బంధును రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇప్పటి వరకు ఎక్కడ ఒక హుజురాబాద్లో తప్ప ఎక్కడ కూడా పెద్ద ఎత్తున ఈ దళిత బంధు అమలు కాలేదు. ఇవాటి కూడా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఈ దళిత బంధు ఇవ్వకముందే ఆ ప్రజల కళ్ళలో మట్టి కొట్టి మళ్ళీ ఇవాళ మునుగోడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి గిరిజన బంధు ఇస్తా అని చెప్పి మరో మాట ఇచ్చిండు. దళిత బంధు ఇచ్చే సత్తా లేదు, గిరిజన బంధు ఇచ్చే సత్తా లేదు. ఈ మాయ మాటలకు తెలంగాణ ప్రజలు మోసపోకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే పేపర్లు వస్తున్న వార్తలను బట్టి దసరా పండుగకి ఏ జీతభత్యాలు అయితే ముట్టాలనో జీతభత్యాలు ముట్టే పరిస్థితి లేదని చెప్పి ఆ ఉద్యోగులంతా కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఆర్థిక వ్యవస్థ దివాళా తీసింది. పుట్టపోయే బిడ్డకు కూడా ఒక లక్ష ఇరవై ఐదు వేల అప్పుతో పుట్టేటువంటి పరిస్థితి దా దారితీసింది. ఇవాళ కేసీఆర్ గారి పరిపాలనలో అప్పుల కుప్పగా మారిపోయి అన్నమో రామచంద్ర అని చెప్పి బతికేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఇవాళ పెన్షన్లు ఇస్తున్నాం మీకు, మీకు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, మీకు రైతు బంధు ఇస్తున్నాం, ఇవన్నీ కలిపితే కూడా ఇరవై ఆరు వేల కోట్లు కావు. ఈ మొత్తం సంక్షేమ పథకాల మీద ప్రభుత్వం ఖర్చు పెట్టేది ఇరవై ఇరవై ఈ మూడింటి మీద ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ఒక తాగుడు ద్వారా తెలంగాణ ప్రజల నుంచి వెళ్ళి, పేదల నుంచి వెళ్ళి ముక్కుపిండి ఆ బాటిళ్ళు, లిక్కర్ బాటిళ్ళు అమ్మి, సారా బాటిళ్ళు అమ్మి సంపాదించేది నలభై రెండు వేల కోట్ల రూపాయలు. నలభై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలు ఇచ్చేది ఎక్కువనా? ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇచ్చేదా? ప్రజలు ఆలోచన చేసుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీని మీద ఎక్కడంటే అక్కడ డిబేట్ కోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ దీన్ దయాళ్ గారి జన్మదినం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా రావణకోళ్ళలో నేను వచ్చిన సందర్భంలో ఈ గ్రామస్తులంతా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి, టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.